అని చెప్పేసి కూడా అనేక వా- హామీలు ఇచ్చినటువంటి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈరోజు గ్యాస్ మీద యాభై రూపాయలు, అదేవిధంగా పెట్రోల్ డీజిల్ పైన రెండు రెండు రూపాయలు ఈరోజు పెంచడం జరిగింది. ఈరోజు కేంద్రంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ, అదేవిధంగా రాష్ట్రంలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు ఇద్దరు కూడా ప్రజలపై భారాలు మోపి ఈరోజు ధరలు విపరీతంగా పెంచడం అనేది జరుగుతుంది. ఈరోజు సిపిఎం పార్టీగా ఒకటే చెప్తున్నాం, ఎన్నికల ముందు ధరలు పెంచమని చెప్పేసి హామీ ఇచ్చి ఈరోజు గెలిచిన తర్వాత ఈరోజు ప్రజలపైన అనేక భారాలు మోపడం ఇది సరైన పద్ధతి కాదని చెప్పేసి కూడా చెప్తున్నాం.
జెండా సిలిండర్ పైన జెండా.
అదేవిధంగా ఇప్పుడు చూస్తే చమురు ధరలు తగ్గ- ఇప్పుడు విపరీతంగా ఫిఫ్టీ పర్సెంట్ తగ్గిపోవడం జరిగింది. వాస్తవంగా చమురు ధరలు తగ్గిన తర్వాత డీజిల్ పెట్రోల్ ధరలు కూడా తగ్గాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కానీ డీజిల్ ధరలు ఈరోజు రెండు రూపాయలు రెండు రూపాయలు చొప్పున పెట్రోల్ డీజిల్ పైన ఈరోజు పెంచడం జరిగింది. ఇదే విధంగా కొనసాగితే రాష్ట్ర వ్యాప్తంగా సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో కూడా పెద్ద ఎత్తున ఆందోళన చేపడతామని చెప్పేసి కూడా తెలియజేస్తున్నాం. ఇప్పటికైనా ఎన్నికల ముందు ఇచ్చినటువంటి ఏ అయితే వాగ్దానాలు ఆ వాగ్దానాలను అమలు చేయాలా, పెంచినటువంటి డీజిల్ పెట్రోల్ ధరలను వెంటనే తగ్గించాలా, లేకపోతే పెద్ద ఎత్తున ఆందోళన పోరాటాలు చేపడతామని చెప్పేసి కూడా తెలియజేస్తున్నాం. చిన్ని సిపిఎం పట్టణ నాయకులు, బద్వేల్.